శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. అవతార నిర్ణయము. దుర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక, మధుసూదన, సుదర్శన చక్రం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలవి కాని నీ సుదర్శనాయుధం నన్ను వధించడానికి వస్తుంది. దానిని ఆపుచెయ్యి. నీ భక్తాగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగుమహర్షి నిన్ను వక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోని తపస్శాలిలో గొప్పవాడవైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేనెల్లప్పుడూ యుగయుగాలలోనూ అవతారాలు దాల్చుతుంటాను. ఓ తాపసోత్తమా, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నిన్ను చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవతనికి తనకిచ్చిన శాపం నేను ధరించి పది పది అవతారాలెత్తటానికి నిశ్చయించుకున్నాను. నీవతనికి పది జన్మలెత్తుతావని అన్న మాట కూడా అతనికి వినబడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మరచిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రముల వలన అగుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునికి కీడు కలగకూడదు. అందువలన నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అనెను. నీవు ఇచ్చిన శాపం ప్రకారము ఒకటి మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాను. రెండు కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. మూడు వరాహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నాలుగు అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారమెత్తి హిరణ్యకశిపుని చంపుతాను. ఐదు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణుచుతాను. ఆరు పరశురామావతారాన కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. ఏడు రామావతారాన రావణుని చంపుతాను. ఎనిమిది రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి మహాపాపాత్ముడైన కంసుణ్ణి వధిస్తాను.
తొమ్మిది. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తం పాషాండ మతబోధనార్థము బుద్ధుడనవుతాను. పది. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపటానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా పది అవతారాలెత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఇరవై ఆరవ అధ్యాయము సంపూర్ణము.